కార్యక్రమాలు వైసీపీ వాళ్ళు ఏదైనా అవినీతితోటే ప్రారంభం అవుతాయి ఆడుదాం ఆంధ్ర గురించి చెప్పాలంటే అధ్యక్ష క్రిందటి గవర్నమెంట్ లో వైసీపీ వాళ్ళు రాష్ట్ర యువత జీవితాలతో చాలా చక్కగా ఆడుకున్నారు అధ్యక్ష గడిచిన ఐదు సంవత్సరాలు ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి యువత నిరుద్యోగ జీవితాలతోటి బాగా బ్యాటింగ్ చేశారు అధ్యక్ష సుమారు ఇరవై లక్షలు తక్కువ నూట ఇరవై కోట్లతో ఇటు కార్యక్రమం చేపట్టారు అధ్యక్ష చాలా వెనకేసుకున్నారు ఆనాడు క్రీడా మంత్రిగా ఉన్న రోజా ఆనాడు శాప్ చైర్మన్ సిద్ధార్థ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ అవినీతి కార్యక్రమం శ్రీకారం చుట్టింది దాని ఉన్నదంతా కూడా తాడేపల్లి మీకు తెలిసిందే మేము అడుగుతుంది ఏంటంటే వాళ్ళ మీద ఎంక్వైరీ ఇనిషియేట్ చేశారా లేదా అలాగే స్పోర్ట్స్ కిట్స్ ఎన్ని కొన్నారన్నది కాదు అధ్యక్ష దాంట్లో నాణ్యత ఉందా లేదా అన్నది తెలియచేయాల్సిన అవసరం ఉంది అలాగే నూట ఇరవై మంది బ్రాండ్ అంబాసిడర్స్ అసలు వారు ఎవరు వాళ్ళ అర్హత ఏమిటి వారిని ఎలా ఇంచారు అసలు వారు ఎక్కడ ఉన్నారు ఎవరికి ఏమీ తెలియట్లేదు అధ్యక్ష వాళ్ళు కూడా ఆ బ్రాండ్ అంబాసిడర్స్ ఎవరు వారికి ఎంత పేమెంట్ చేశారు అన్నది కూడా తెలియచేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నెక్స్ట్ ఇన్ని కోట్లు పెట్టి మెటీరియల్ కొన్నారన్నారు ఎక్కడుంది ఆ మెటీరియల్ అంతా అంటే ఏది ఎక్కడ ఎవరైనా ఎత్తికెళ్ళిపోయారా ఏంటి ఆ మెటీరియల్ ఎక్కడ ఉంది అది కూడా చూపించాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష ఎందుకంటే కొనుగోలు చేసేసామంటే సరిపోదు కదా ఇరిగిపోయినాయా ఉన్నాయా వాడుకలో ఉన్నాయా ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఇందులో ఎవరు పాల్గొన్నారో అందరికీ కూడా మనకు తెలిసిన వాస్తవే అధ్యక్ష సచివాలయ సిబ్బంది వాలంటీర్లు ఎక్కడికక్కడ అడ్మినిస్ట్రేషన్ అందరినీ కూడా పాల్గొని వారు ఆడారు అధ్యక్ష అంటే మీకు ఇది యువత మీద అంత నిబద్ధత ఉండుంటే ప్రతి సంవత్సరం పెట్టాలి ఎన్నికల ముందు కరెక్ట్గా ఎన్నికల ముందు ఆడుదాం ఆంధ్ర అంటే యువతను ప్రలోభ పెట్టడానికి చేశారు ఇందాక మా శాసనసభ్యురాలు చెప్పినట్లుగా అఖిల్ గారు నూట ఇరవై కోట్లు అవినీతి కాదు అధ్యక్ష అంతకు మించి ఉంది వివిధ శాఖలు వాళ్ళకు వాళ్ళే ఖర్చు రాసేసుకునేవారు ప్లేయర్స్ ఎంతమంది వచ్చారు ఇప్పుడు మీ ద్వారా మంత్రిగాని కూడా అడుగుతున్నాం ఎన్ని టీమ్స్ వచ్చినాయి ఎంతమంది ఆడారు ఆ లిస్ట్లో ఏంటి వాళ్ళకి మెడల్స్ ఇచ్చారు అంటున్నారు ఎంతమందికి ఇచ్చారు ప్రైజ్ మనీ ఆ పారితోషికం ఏంటి ఎంత ఇచ్చారు ఇవన్నీ కూడా తెలియచేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఒక్కటే అడుగుతా ఉన్నాం ఎంక్వైరీ ఇనిషియేట్ చేసి ఏదైతే ప్రజా సొమ్ముని కొల్లగొట్టారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తప్పకుండా తీసుకోవాలని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతారు హీమోహన్ గారు కృష్ణ గారు ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు అఖిలప్రియ గారు శిరీష గారు అలాగే మన శ్రీనివాస్ గారు అడిగిన ప్రశ్నలు అధ్యక్ష ముఖ్యంగా గత ప్రభుత్వంలో అధ్యక్ష రాష్ట్రంలో ఈరోజు నేను క్రీడా శాఖ మంత్రిగా ఈ సభలో చెప్తున్నాను అధ్యక్ష ఎందరో లక్షలాది మంది పేద క్రీడాకారులతో ఆడుకున్నారు అధ్యక్ష వాళ్ళ భవిష్యత్తుతో వాళ్ళ జీవితాలతో ముఖ్యంగా ఈ ఆడుదామ ఆంధ్ర కార్యక్రమాన్ని విషయానికి వస్తే ఒక మంత్రిగా నాకే సిగ్గుచేట్టుగా ఉంది అధ్యక్ష ఎందుకంటే గత ప్రభుత్వంలో నలభై ఏడు రోజుల్లోనే నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు అధ్యక్ష గత ఐదవ తారీఖున శాసన మండలిలో కూడా గౌరవ సభ్యులు ఇదే క్వశ్చన్ మీద డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష వివిధ మీడియా మార్గాల్లో ద్వారా కూడా ఆడుదామాంధ్ర అనేది ఒక స్టేట్లోనే పెద్ద ఇష్యూగా జరుగుతూ ఉంది కాబట్టి మేము మొన్న మండల్లో అలాగే ఇక్కడ కూడా చెప్తున్నాం అధ్యక్ష నలభై ఐదు రోజుల్లోనే దీని మీద ఒక విజిలెన్స్ కమిటీని అలాగే సిఐడికి ప్రోప్ చేసాం అధ్యక్ష హౌస్ కమిటీకి ఖచ్చితంగా దీని మీద ఒక నివేదిక అనేది తీసుకొని వచ్చి ఈ సభలోనే తప్పకుండా తప్పకుండా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగిన స్పోర్ట్స్ విషయానికి ఆడుదాం ఆంధ్రానే కాదు అన్ని విషయాల్లో ఏం జరిగిందో అన్ని సభ దృష్టికి తీసుకొని వచ్చి అక్కడ ఎవరైతే దోషులుగా ఉంటారో అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు తప్పకుండా వాళ్ళ పేర్లను కూడా బట్టబయలు చేసేదానికి సిద్ధంగా ఉండమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష గారు ఇది మీద సభ్యులు అడిగినది ఆవేదన అర్థం సభ్యుల కోసం అడిగేది చాలా